నువ్వెవరువైనా కానీ యేసు నిన్ను చూస్తున్నాడు. నీలో ఉన్న బాధను చూస్తున్నాడు, నీలో ఉన్న రోగాన్ని చూస్తున్నాడు, నీవు ఎంత సమస్యలో ఉన్నావో చూస్తున్నాడు, ఎంత అప్పులో ఉన్నావో చూస్తున్నాడు, ఎంత అనారోగ్యంతో బాధపడుతున్నావో చూస్తున్నాడు. ఈరోజు నిన్నే ఆయన బాగు చేయాలనుకుంటున్నాడు.
నేను ఫేక్ అనుకునే వచ్చానండి. అంటే ఇది నిజమా ఉత్తిదా అనుకున్నానండి. రాత్రి ట్రైన్‌లో కూడా అలాగా ఎందుకొచ్చాను? ఏంటి ఇంత దూరం ప్రయాసపడొచ్చాను? నాతో దేవుడు మాట్లాడతాడా ఏంటి అనుకున్నానండి నేను. నిజంగానే ఇక్కడ దేవుడున్నాడండి. నిజంగానే ఇక్కడ గొప్ప దేవ సేవకుల వల్ల మాతో మాట్లాడుతున్నారండి. లేదండి. ఫేక్ కాదండి. నిజంగానే ఉన్నారండి ఇక్కడ.
ఈ లైవ్లో జరిగే అన్నీ నిజాలేనండి. ఇవన్నీ ఫేక్ కాదండి. ఎవరైతే ఫేక్ అనుకుంటున్నారో అందరూ ఇక్కడికి వచ్చి చూడండి. చూస్తే కానీ అది ఫేకా నిజమా ఏంటని అర్థమైద్ది. చూడకుండా అది ఫేకు ఫేకు అంటే అది కరెక్ట్ కాదండి. ఒకసారి వచ్చి చూడండి.
ఇతనిలో ఏదో ఒక తెలియని అనుభూతి ఉంది. అందరూ అంటున్నారు ఇదంతా ఫేక్ అని అనుకున్నారు. అది ఇదంతా అబద్ధము. ఇది చాలా నేను ఫస్ట్ టైం వచ్చాను. చాలా అద్భుతంగా జరిగినది. ఎవరైనా ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటారు. నేనైతే మళ్ళీ మళ్ళీ రావాలని ఇట్లాగే కోరుకుంటున్నాను. ప్రార్థన ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొర్దెకై కొరకు తయారు చేయించబడిన ఆ ఉరికొయ్య ఎవరైతే తయారు చేశారో వారే ఎక్కేలా దేవుడు చేశాడు. చూడు, శత్రువు ఆలోచనది హామాను మొర్దెకైని ఎక్కించాలని. శత్రువు కలగన్నాడు మొర్దెకై ఉరికొయ్యెక్కి చచ్చిపోతాడని. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? మొర్దెకైని తప్పించాడు. ఆ ఉరికొయ్య హామాను ఎక్కేలా దేవుడు చేశాడు. దేవుని దగ్గరకు నువ్వు వస్తే, దేవుని నువ్వు ఆశ్రయిస్తే, దేవుని వద్దకు వచ్చి దేవుని పాదాలు పట్టుకుంటే, దేవుని దగ్గర నువ్వు పశ్చాత్తాపడితే నీ పాపాన్ని విడిచి శత్రువు ఆలోచన మారిపోద్ది. శత్రువు ఏం చేయలేడు. ఎవడు నిన్ను నాశనపరచాలనుకుంటాడో వాడి కిందకి వెళ్తాడు, నువ్వు పైకి వస్తావు.
ఫేక్ అనేది వేస్ట్, తెలియని మాటలు అవన్నీ. పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా ఆత్మలో ఉన్నవాడు ప్రతి ఒక్కరు బలపడిపోతారు అన్నయ్య. లోకానుసారాలు అటు అనుకోవచ్చేమో కానీ ఆత్మానుసారం ఎమ్మటే గ్రహించేస్తారు.
అమ్మ వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర పొలం కాగితాలు పెట్టించుకొని 16 లక్షలు ఇచ్చారండి. వాళ్ళు తిరిగి అమౌంట్ ఇవ్వట్లేదు. ఇంకా ఎన్నిసార్లు తిరిగినా ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు కానీ ఇవ్వట్లేదు. అడిగినా ఇవ్వట్లేదు. ఇంకా రిజిస్టర్ చేస్తాము అని అన్నారు, పొలం రిజిస్టర్ చేస్తామని. దాదాపు ఒక 50 టైమ్స్ అబోవే మేము తిరిగాము రిజిస్టర్ ఆఫీస్కి. ఎన్నిసార్లు వెళ్ళినా మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు. మంగళవారం వచ్చామండి. వెళ్ళేటప్పుడు నాకు అనిపించింది, దేవుడా ఇట్లా మాది కూడా ఇట్లా ఉంది కదా ఏసయ్యా, ఇలా చెయ్యి ఏసయ్యా, మాకు కూడా రిజిస్టర్ అయ్యేలాగా చెయ్యి అని అనుకున్నామండి. మాకు ఒక ఆయన 5 lakhs అలా ఇవ్వాల్సి ఉండేది. ఎన్నిసార్లు మేము ఫోన్ చేసినా ఎత్తనోడు. శుక్రవారం రోజు అంటే జూన్ నెలలోనే ఇక్కడ నుంచి వెళ్ళిన సెకండ్ ఫ్రైడే వెళ్ళగానే ఇట్లా ఫోన్ చేసి మాకు అమౌంట్ ఇచ్చాడండి. అమౌంట్ ఇవ్వగానే వెళ్ళి మేము ఇంకా రిజిస్టర్ చేయించుకున్నాము. ఇప్పుడు పొలం మా ఆధీనంలోనే ఉంది. మిరాకిల్ ఫెస్టివల్స్కి వచ్చామండి. థర్డ్ డే నన్ను పేరు పెట్టి నన్ను పిలిచి నన్ను స్వస్థపరిచాడండి. మొన్న ఫుడ్ పడంది తిన్నా, జనరల్ వాటర్ తాగినా, క్లైమేట్ చేంజ్ అయినా, వాటర్ చేంజ్ అయినా నాకు జలుబు వచ్చేదండి. హాస్పిటల్లో ఏమన్నారంటే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది ఇలానే ఉంటాయని చెప్పి ఒక స్ప్రే కూడా ఇచ్చారు. ఈ పాస్టర్ గారు ఎప్పుడైతే నన్ను ఇట్లా పిలిచి స్వస్థపరిచారో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎలాంటిది తిన్నా కానీ నాకు ఇప్పటి వరకు జలుబే రాలేదండి.
నేను ఏడ చూసిన ఎంత చాలా అద్భుతమైన కార్యాలు. ఇదంతా ఫేక్ న్యూస్ అనుకుంటున్నారు అంతేగాని ఇది ఫేక్ న్యూస్ కాదు. చాలా అద్భుత కార్యాలు, చాలా ఇంకా బలపడతాము కూడా.
బాబు పుట్టిన 8 నెలలకి నాకు కడుపులో నొప్పి రావడం స్టార్ట్ అయింది. ఇలా కాదులే హాస్పిటల్కి వెళ్దామని వెళ్ళాము. వెళ్తే వారు టెస్ట్ చేసి స్కానింగ్ తీసి లోన కడుపులో ఎడమ సైడ్ను గెడ్డ ఉందని చెప్పారు. టెస్ట్కి 20,000 కట్టించుకొని బెంగళూరు పంపిస్తే వారికి కూడా క్యాన్సర్ గడ్డ అని వచ్చిందంట. నెల రోజులు గడిచిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే మరలా కుడివైపున వచ్చేసింది గడ్డ. నెల రోజులకి స్ప్రెడ్ అయిపోయింది. 4వ నెలలో చివరి ప్రాంగణంలో అక్కడ కూర్చున్నాను నేను. చివరన డాడీ నా దగ్గరికి వచ్చి క్యాన్సర్తో బాధపడుతున్నామని చెప్పారు.
ఈ స్థలంలో క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తి
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు స్కానింగ్ చేశారు, MRI scanning చేశారు. తల నుంచి అరిపాదం వరకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే వచ్చేసిద్దని చేశారు. నాకు వాళ్ళు స్కానింగ్ చేసినప్పుడు డాక్టర్లు ఇచ్చిన రిపోర్టు ఏ గెడ్డ లేదు, నార్మల్ రిపోర్ట్ ఇచ్చారు.
చూడండి, చక్కని కుమారుడు పుట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. క్యాన్సర్ నుంచి విడుదల ఇవ్వడమే కాకుండా బిడ్డకి దేవుడు చక్కని కుమారుడు మళ్ళా దేవుడిచ్చాడు.
ఇక్కడ జరుగుతున్న పాల్ పృథ్వి మినిస్ట్రీస్ అనేది ఇక్కడ మొత్తం నిజంగానే జరుగుతుంది. ఎలాంటి అబద్ధాలు అనేవి లేవన్నమాట. మనం విశ్వాసంతో రావాలనే కానీ దేవుడు మనకి ఏదైనా చేయగల సమర్థుడు. ఇక్కడ జరిగే ప్రతి ఒక్క స్వస్థత నిజంగానే జరుగుతుంది.
నాకు మూడో నెలలో హెచ్ఐవి అని అది ఒక జబ్బు వచ్చేసింది. మూడో నెలలో వచ్చినాక హెచ్ఐ వాళ్ళు మొత్తం లేపాడు. నేను ఇక్కడ ఉండా, నా సైజ్ చూడలా. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏంది నువ్వు నుంచున్నావు అని అడిగాడు. సార్ నాకు హెచ్ఐవి అన్న, హెచ్ఐవి అని చెప్పి ప్రార్థన చేశాడు. ఇక నా ప్రార్థన చేసి తైలం మింగించాడు. నా కాడ ఏ నొప్పులు లేవు, ఏ రోగం లేదు, అంతా తగ్గిపోయింది. నా కాడ ఏ నొప్పులు కూడా లేవు, నా కాడ ఏ జబ్బు లేదు.
మేము కొన్ని కొన్ని అన్ని గుళ్ళకి వెళ్తాం కానీ కొన్ని నమ్మలేదు. కానీ ఇక్కడికి వచ్చినాక మేము నమ్ముతున్నాము. అంటే దేవుడు ఉండి మనతో చేపిస్తున్నారు, ఎంతో ప్రార్థన బాగా చేస్తున్నారు, మాకు అనిపించింది. బాగా చెప్తున్నారు. ఆయన చేసే మొత్తం అంతా నిజమే. దేవుడు సహాయం బట్టి ఆయన బాగా చెప్తున్నాడు. ఆయన మేము ఖచ్చితంగా నమ్ముతాం.
నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ కింద వచ్చండి, పేగు వరిసిందండి. అయితే నేను అలాగే మందులు వాడుతున్నానండి, తగ్గట్లేదండి. రాగానే అయ్యగారు మూడో నెలలోనే పేరు పెట్టి నేను పిలిచారండి, శ్రీనివాస్ అండి.
శ్రీనివాసరావు.
దేవుడు స్వస్థపరిచాడు తైలం రాగానే. ఇప్పుడు నాకు.
ఇక్కడ జరిగిందంతా పరిశుద్ధాత్మ దేవుడే దగ్గరుండి జరిగిస్తున్నారు. ఇదేమి మాయలు మంత్రాలు ఏమి లేవు. ఆత్మదేవుడే ఆయన నడిపిస్తున్నారు. దైవ సేవకులు ఎంత శ్రమలో నుంచి వచ్చారో ప్రజలకి అంత ఆశ్చర్యకరంగా ఆయన దేవుడు వాడుకుంటున్నారు. కానీ ఇంకా అనేకులు రావాలి, మేలు పొందాలని నా ఆలోచన.